ఇప్పుడు టైం వచ్చి ట్వెల్వ్ అయింది. లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఈ రోజు ఫ్రెష్ మెంతికూరతో పప్పు చేద్దాం అనుకుంటున్నాను, అలాగే కాకరకాయ ఫ్రై. ఫస్ట్ మెంతికూర కట్టని వేర్లుండే పాటిని సగం కట్ చేసాను. పండిపోయిన ఆకులన్నీ బాగా వేరేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కాకరకాయ తాలింపు కోసము కాకరకాయని కట్ చేసి ఉప్పులో నానబెట్టేశాను. కటింగ్ అంతా అయిపోయింది. ప్లాట్ఫామ్ మీద ఉన్న చెత్త అంతా క్లీన్ చేసాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి కాకరకాయని అయితే ఉడకబెట్టేశాను. అది ఉడికే లోపల మెంతికూర పప్పు కోసము పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు అంతా వేసేసి కుక్కర్లో అయితే నీళ్లు పోసి విజిల్ అయితే పెట్టేశాను. ఈ లోపల మా పాప ఏడుస్తుంది, పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టాను. ఒక పక్క అయితే మెంతికూర పప్పు ఉడుకుతూ ఉంది. పప్పులోకి నంచుకోవడానికి సగ్గుబియ్యం వడియాలు కూడా వేయించేశాను. ఉడికిపోయిన కాకరకాయని బాగా వేయించేసి అందులో కారం, ధనియాల పొడి వేసాను. కరకరలాడే కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయింది. పప్పుని ఎనిపేసి తిరగబాత కూడా వేసేసాను. మా అత్తయ్య పొద్దున పాప క్యారీ కోసము స్వీట్ కార్న్ క్యారెట్ రైస్ చేసింది. నేను చేసిన మెంతికూర పప్పు, కాకరకాయ ఫ్రై, అప్పడాలు, లాస్ట్ లో వేడి వేడిగా అన్నము. ఈ లంచ్ అంతా అయ్యేసరికి టైం వచ్చి వన్ ట్వంటీ ఎయిట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.